సో ఇది మొత్తం లిస్ట్ అంతా చదివి వినిపించారా? నేను అబ్జెక్షన్స్ ఏం రాలేదు. అంటే దీనికి ఇంకా మిస్ అయిన వాళ్ళ అప్లికేషన్స్ ఏమన్నా?
దీంట్లో ఎలిజిబుల్ అవుతారు.
అదే సాదా సేల్ డీడ్ కాబట్టి మనకి ఈ భూభారతి పోర్టల్లో రాదు.
అదే మరి అది దాని గురించి కొద్దిగా, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ అర్హులే వాళ్ళు.
ఇవన్నీ వచ్చాయి, ఈ ముప్పై ఐదు వచ్చాయి, థర్టీ.
మన గవర్నమెంట్ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు ప్రతి సంవత్సరం ఎకరానికి పన్నెండు వేలు గవర్నమెంట్ ఇంతకుముందు పదివేలు సంవత్సరానికి పదివేలు ఇచ్చేది, ఇప్పుడు పన్నెండు వేలకు పెంచింది. దీంట్లో భాగంగా వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి అందించడానికి నిర్ణయించబడింది. ఈ నెల పదహారవ తారీఖున అంటే వ్యవసాయ యోగ్యం కాని భూములు అంటే ఇల్లు లేదా కాలనీలు ప్లస్ రియల్ ఎస్టేట్ లేఅవుట్స్ ఏదైనా పౌల్ట్రీ ఫార్మ్స్ ప్రభుత్వ భూములు ఏమన్నా ఉన్నాయి మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ విలేజ్లో ఐదు ఎకరాల రెండు గుంటలు ఐడెంటిఫై చేయడం చేయడం జరిగింది. దానికి సంబంధించిన లిస్ట్ నేను చదువుతున్నాను. లాశెట్టి బుచ్చవ్వ రాజన్న, ఇది సంఘం భవనము, దీనికి సంబంధించింది పది గుంటలు ఉంది. ఎంగంటి సాంబయ్య బాబయ్య, ఇది కౌషెడ్ ఉంది, దీనికి సంబంధించి రెండు గుంటలు. పెరుమల్ల నడిపి గంగారం గంగారం, ఇది మన పెద్దమ్మ గుడి ఆల్రెడీ పట్టా ఉంది, దాంట్లో గుడి ఉంది కాబట్టి అది దానికి సంబంధించి ఒక ఎకరము. ముత్తనోళ్ళ సీతారాం నర్సయ్య, అది కూడా మన పశువుల గడి పెద్దమ్మ గుడి దాని తాలూకా రెండు రెండు ఎకరాల ఇరవై గుంటలు. ఇంకోటి ఏషాల మహేందర్ సాయన్న, అది నాలుగు గుంటలు. ఈ ఇల్లు ఇప్పుడు నేను చదివేని ఇళ్ళ ఇళ్ళ స్థలాలు అంటే పట్టా ఉండి అక్కడ ఇల్లు కట్టుకున్నాయి అవి. దానికి సంబంధించి గోదావరి చిన్న గంగారం పోషెట్టి రెండు గుంటలు, దుంపల గంగాధర్ సాయిలు నాలుగు గుంటలు, రాంపురం లింబయ్య చిన్న నర్సయ్య ఒక గుంట, రాంపురం బాలయ్య పెద్ద గంగారం నాలుగు గుంటలు, వకీల్ శ్రీనివాస్ చిన్న లింగన్న ఎనిమిది గుంటలు, అక్కం పెద్ద గంగాధర్ గంగారం మూడు గుంటలు, అక్క అక్కముల్ల పెద్ద గంగారం పెద్ద గంగారం. అది ఇవన్నీ ఇళ్ళ సైట్లే.
రాంపురం శ్రీనివాస్ రాములు రెండు గుంటలు, తోట శివయ్య తోట నర్సయ్య ఐదు గుంటలు, తోట మైత తోట శ్రీకాంత్ రెండు గుంటలు, తోట గణపతి సన్ ఆఫ్ గంగారాం రెండు గుంటలు, తోట మైత వైఫ్ ఆఫ్ శ్రీకాంత్ నాలుగు గుంటలు, తోట అన్నపూర్ణ గణపతి నాలుగు గుంటలు, తోట సవిత పోషెట్టి ఒక గుంట. ఈ పంతొమ్మిది మందికి సంబంధించింది మేము గుర్తించడం జరిగింది. ఇవి అందరికీ అంగీకారమైన దీంట్లో ఈ నా.
వాళ్ళ భూములల్లో వ్యవసాయం చేయట్లేదు, వేరే పనులు ఉన్నాయి కాబట్టి తీసేసినాం. రైట్, ఇది మొత్తం మీకు లిస్టు చదివాం. నూట నాలుగు మంది ఉన్నాయి. ఈ నూట నాలుగు మంది కూడా ఈ గ్రామంలో ఎలిజిబిలిటీ వచ్చేది, అందరికీ వస్తుంది. ఎవరికైనా ఇందులో రాని వాళ్ళు, ఇందాక మన ఎక్స్ సర్పంచ్ గారు చెప్పారు, వాళ్ళు భూమి అమ్ముకున్నారు, వాళ్ళ పేర్లు రాలేదన్నారు. అట్లాంటి వాళ్ళు ఒకరిద్దరు ఎవరైనా ఉంటే వాళ్ళు కొత్త దరఖాస్తులు ఇవ్వవచ్చు. ఓకే, ఇది అందరూ కూడా మీ మీరు అందరూ ఆమోదం తెలిపినట్లుగా భావిస్తూ ఈ సబ్జెక్ట్ కూడా క్లోజ్ చేయని అనేది. ఓకే సార్, అందరికీ రేషన్ కార్డ్స్ వస్తాయి. ఎవరైనా ఇందాక ఈ లిస్ట్లో చదివినప్పుడు వాళ్ళ పేర్లు లేకపోతే ఇప్పుడు కొత్త కార్డ్స్ ఇవ్వండి. ఓకే, ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డు ఎలిజిబిలిటీ వాళ్ళకి ఎప్పుడూ అందిస్తూనే ఉంటాం కాబట్టి ఇలా ఎవరు టెన్షన్ పడద్దు. కాబట్టి రేషన్ కార్డ్స్ కూడా మీ ఆమోదంతో ఇది క్లోజ్ చేస్తున్నాం. నెక్స్ట్ ఆత్మీయ భరోసా. మొత్తం మనకి మీ సేవలో నూట అరవై ఐదు మంది అప్లై చేసుకున్నారు. దాంట్లో ఆల్రెడీ ఎంక్వైరీ జరిగి పంతొమ్మిది మందికి అప్లై చేసి యాక్సెప్ట్ చేసినాం. ఇంకా మిగతా వాళ్ళకి ఎంక్వైరీ నడుస్తుంది. ఆ ఎంక్వైరీ చేసిన తర్వాత అది యాక్సెప్ట్ చేస్తాం. అది కాకుండా ఇంకొక ఇవేనమ్మా థర్టీ.
మనకి ప్రజాపాలనలో భాగంగా ఈ నాలుగు స్కీమ్స్ గురించి గ్రామ సభకు విచ్చేసిన ఆర్డీఓ గారు మరియు మండల స్పెషల్ ఆఫీసరు, మండల అధికారులు, సెక్రటరీ గారు, గ్రామస్తులందరికీ నమస్కారాలు. సో మీరు అంటే మార్నింగ్ నుంచి మీకు గ్రామ సభ జరుగుతుంది, సో మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇప్పుడు ఏదైతే నాలుగు స్కీమ్స్ అంటే రైతు భరోసా కావచ్చు. సో రైతు భరోసాలో ముఖ్యంగా ఏమంటే చాలా ప్లేసెస్లో కూడా ఇల్లులున్నా, అదేవిధంగా లేఅవుట్లు వేసినా కూడా, అపార్ట్మెంట్స్ ఉన్న ల్యాండ్స్ కూడా రైతు భరోసా అనేది పడుతుందనే ఉద్దేశంతో మనకి ఓన్లీ పంట పొలాలకే రైతు భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో మనకి లాస్ట్ నాలుగు రోజులు సర్వే చేశారు. సో ఆ సర్వే ప్రకారంగా ఏవైతే పంట పొలాలు లేని భూములు ఉన్నాయో వాటికి కాకుండా పంట వేసుకున్న అన్ని భూములకు కూడా మనకి ఇప్పుడు మీకు గ్రామ సభలో చదివిన లిస్టులో ఉన్నవి తీసేసి రిమైనింగ్ మొత్తం మీ మండల్ ల్యాండ్స్కి రైతు భరోసా అనేది పడుతుంది.
అదేవిధంగా రేషన్ కార్డులు కూడా ఇప్పుడు కొన్ని రేషన్ కార్డులు ఏవైతే వెరిఫికేషన్ అయ్యాయో, ఈరోజు అప్రూవల్ అయ్యాయో, సో అవి కాకుండా మీ గ్రామంలో ఎవరైనా రేషన్ కార్డులు లేవు, ఇంకా మాకు రాలేదు, కొత్తగా మెంబర్ని యాడ్ చేసుకోవాలి, లేదు మా ఫాదర్ ఫ్యామిలీలో మేము ఉన్నాము మెంబర్స్గా, మాకు కొత్త రేషన్ కార్డు అంటే స్ప్లిట్ చేసి ఇవ్వాలి. ఆల్రెడీ మీరు మీ పేరెంట్స్ తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉన్నా కూడా కొత్తగా మ్యారేజ్ అయింది, కొత్తగా కార్డు కావాలన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి ఏదైతే ఈ గ్రామ సభ జరుగుతుందో ఈ గ్రామ సభలో ఇప్పుడు అప్లికేషన్స్ తీసుకుంటారు. అదేవిధంగా గ్రామ సభ అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ చాలా మంది రాకపోయి ఉంటారు, వేరే పనులకు వెళ్ళి ఉంటారు. మనకి ఉన్నవి తీసేసి రిమైనింగ్ మొత్తం మీ మండల్ ల్యాండ్స్కి రైతు భరోసా అనేది పడుతుంది. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా ఇప్పుడు కొన్ని రేషన్ కార్డులు ఏవైతే వెరిఫికేషన్ అయ్యాయో, ఈరోజు అప్రూవల్ అయ్యాయో, సో అవి కాకుండా మీ గ్రామంలో ఎవరైనా రేషన్ కార్డులు లేవు, ఇంకా మాకు రాలేదు, కొత్తగా మెంబర్ని యాడ్ చేసుకోవాలి, లేదు మా ఫాదర్ ఫ్యామిలీలో మేము ఉన్నాము మెంబర్స్గా, మాకు కొత్త రేషన్ కార్డు అంటే స్ప్లిట్ చేసి ఇవ్వాలి. ఆల్రెడీ మీరు మీ పేరెంట్స్ తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉన్నా కూడా కొత్తగా మ్యారేజ్ అయింది, కొత్తగా కార్డు కావాలన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి ఏదైతే ఈ గ్రామ సభ జరుగుతుందో ఈ గ్రామ సభలో ఇప్పుడు అప్లికేషన్స్ తీసుకుంటారు. అదేవిధంగా గ్రామ సభ అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ చాలా మంది రాకపోయి ఉంటారు, వేరే పనులకు వెళ్ళి ఉంటారు. మనకి మండల ఆఫీసుల్లో ప్రజాపాలన సేవా కేంద్రాలు అనేది రన్ అవుతూ ఉన్నాయి. సో మీరు ఇరవై ఆరో తేదీ తర్వాత ఎప్పుడైనా కూడా అక్కడికి వెళ్ళి కూడా మీరు అప్లికేషన్ ఇవ్వచ్చు. అంటే ఏదో ఈ రోజు ఆ అప్లికేషన్ ఇవ్వాలి, ఈ రోజు అప్లికేషన్ ఇవ్వకపోతే మళ్ళీ తర్వాత మాకు రాదు అనే ఉద్దేశం ఏం లేదు. సో ఇరవై ఆరు తర్వాత కూడా ఎప్పుడైనా కూడా మీరు ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి మీ రేషన్ కార్డులకు సంబంధించిన అప్లికేషన్ అనేది ఇవ్వచ్చు. మీరు ఆల్రెడీ మీ సేవలో కూడా మనకి లాస్ట్ రెండు మూడు సంవత్సరాల నుంచి చాలా మంది అప్లై చేసుకున్నారు. మీ విలేజ్లో కూడా సుమారు వందకు పైగా అప్లై చేసుకున్నారు, అంటే కొత్తగా ఎడిషన్స్ గురించి. సో అవి కూడా మనకి ఇరవై ఆరో తేదీ తర్వాత అవి కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళకి కూడా జెన్యూనిటీ ప్రకారంగా వాళ్ళ పేర్లు కూడా రేషన్ కార్డులో యాడ్ చేయబడతాయి. సో కాబట్టి అంటే ఈ రోజే ఇవ్వాలి అనేది ఏం లేదు, ఎప్పుడైనా కూడా మీరు ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి ఇవ్వచ్చు. అదేవిధంగా మనకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏమంటే
సార్, మొన్న ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్
భూమి లేదు, భూమి లేని వాళ్ళకి మాత్రమే, అది కూడా కుటుంబానికి సంవత్సరంలో రెండు సార్లు ఒక్కొక్కసారి ఆరు వేలు అంటే సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తారు. సో మనకి దాంట్లో భూమి లేని వ్యవసాయ కూలీలు అన్నారు కాబట్టి ఎన్ఆర్ఈజిఎస్ కార్డ్స్ అందరికీ ఆల్మోస్ట్ ఉంటాయి ఫ్యామిలీస్కి. సో ఎన్ఆర్ఈజిఎస్ కార్డు ఉండి ఇరవై రోజులు పనిచేసి ఎవరైతే మనకి భూమి లేదో వాళ్ళందరికీ కూడా ఆరు వేలు చొప్పున సంవత్సరానికి రెండు సార్లు మనకి అది ఈ రిపబ్లిక్ డే నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో అది కూడా మీకు ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మాకు కార్డు ఉంది, మేము పని చేసాము కానీ మా పేర్లు రాలేదు అంటే అవి కూడా మీరు ఇప్పుడు ఇవ్వచ్చు, లేదు అంటే తర్వాత కూడా ఎంపీడీఓ ఆఫీస్లో ఇవ్వచ్చు. సో ఇప్పుడు మనకి గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఏవైతే ఇప్పుడు మా దగ్గర ప్రిలిమినరీగా డేటా ఉందో సో దాని ప్రకారంగా మీ ముందు ఉంచాము. సో వీళ్ళకి ఎలిజిబుల్ కాబట్టి వీళ్ళకి వస్తుంది, బట్ ఎవరైనా మిస్ అయినా కూడా వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. సో తర్వాత కూడా మీరు మండల ఆఫీసులో అప్లై చేసుకోవచ్చు. సో that ఇది కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి వీళ్ళకి వచ్చి వీళ్ళకి అప్రూవ్ అయింది, తర్వాత వాళ్ళకి కూడా అప్రూవ్ అవుతుంది. సో అంతేగాని అంటే ఈసారి రాలేదు మాకు తర్వాత ఇంకెప్పుడు రాదు అనేది అపోహలేం అవసరం లేదు. సో అదేవిధంగా మనకి ఏవైతే డాక్యుమెంట్స్ మినిమం రిక్వైర్మెంట్ ఉంటాయో ఆ డాక్యుమెంట్స్తో సహా అప్లై చేసుకోండి మండల ఆఫీసుల్లో. ఇప్పుడు మనకి పంచాయత్ సెక్రటరీ గారు, అగ్రికల్చర్ ఆఫీసరు, రెవెన్యూ సిబ్బంది అందరూ ఉన్నారు కాబట్టి మీకు ఏవైతే స్కీమ్కి సంబంధించిన అంటే మీకు ఇష్యూస్ కానీ అప్లికేషన్స్ కానీ ఏమైనా ఉంటే ఇక్కడ మీరు రాసి ఇవ్వచ్చు. తర్వాత కూడా మీరు మండల ఆఫీస్లో కూడా ఇచ్చే ఫెసిలిటీ ఉంటుంది. ఇది కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. అంటే ఇరవై ఆరు తర్వాత మళ్ళీ ఎప్పుడు క్లోజ్ అవుతుంది అనేది కాదు. మీరు జనవరి ఇరవై ఆరు తర్వాత జనవరిలో ఇవ్వచ్చు, ఫిబ్రవరిలో ఇవ్వచ్చు, మార్చిలో ఇవ్వచ్చు. మీరు ఎప్పుడు ఇస్తే అప్పుడు దాన్ని ఎంక్వైరీ చేసి ఎలిజిబిలిటీ ఉంటే దాన్ని మనకి ఆన్లైన్లో అప్రూవల్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఈరోజు గ్రామ సభకి రాకపోయినా మీ విలేజ్లో ఎలిజిబుల్ వాళ్ళు ఎవరైనా మిస్ అయినా కూడా వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వాళ్ళని కూడా అప్లై చేసుకోమని చెప్పండి. కాదు, ఇప్పుడు ఈ లిస్ట్లో వచ్చిందా మీ పేరు? ఎందుకు రెంట్కుంటున్నారు కాబట్టి అది తర్వాత లిస్ట్లో వస్తుంది మీ పేరు. కాదు, ఇప్పుడు ఇచ్చారా? ఈ రోజు ఇచ్చారా? ఉంది కదా, అదే ఇప్పుడు రాలేదు కాబట్టి ఆ అప్పుడు ఒక దరఖాస్తు ఇవ్వండి, అది ఒకసారి చెక్ చేపిస్తాం. అంటే మీకు సర్వే.
మీరు మీరు చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు, ఆర్డీఓ వాళ్ళు చెప్తున్నారు, అందరు నాకే చెప్తున్నారు. ఒక విషయం మా మేడం వచ్చి నా వెనకాల ఉండండి నాకు ఇస్తారు. మేడం ఒక విషయం నేను ఒప్పుకోండి, మీరు ఆలోచించండి.
సార్ ముందరికించి పక్కకు జరగాలి. నేను ఏమంటున్నా అంటే సార్ నాకు చెప్పిండ్రు, మీరు పిలిస్తే సార్ ముందర నుంచి పిలిస్తే అప్లికేషన్స్ ఇస్తే తీసేసుకుంటారు.
ఓకే మేడం, ఓకే పిలుస్తాను. ఏది మన పెన్షన్?
ఆ.